ఈనాటి కార్యక్రమంలో శ్రీ దాకరపు బాబూరావు గారి స్వీయ కవితలు వింటారు.
కవితా శీర్షిక పాళీగుమ్మం దాటని అక్షరాన్ని. అవ్యక్త భావాల అలలతో ఉరకలేస్తూ హృదయసంద్రం ఎంతకూ అల్లకల్లోలంగా ఉప్పొంగుతూనే ఉంది. ఆలోచనా తరంగాల ఒడిదుడుకుల మీద తనములకలవుతున్న కలం నావా ఎటుపోతుందో దారీ తెన్నులేదు. తీరం చేర్చే ఆశాకిరణం దూరంగా ఏదైనా కనిపిస్తే బావుణ్ణు. తీరం చేర్చే ఆశాకిరణం దూరంగా ఏదైనా కనిపిస్తే బావుణ్ణు. వర్ణమాలలోని నాలుగు అక్షరాలను దండగా గుచ్చి, వర్ణమాలలోని నాలుగు అక్షరాలను దండగా గుచ్చి ఒక పద్యంగా అల్లి దయచేసి ఎవరైనా కానుకగా ఇవ్వరు, ఒడ్డుకు చేరే లంగరుగా వాడుకుంటాను. కవితా సుందరి చెంతకు చేరి భావచిత్రాల అందాలతో పదబంధాల సుమహారాన్ని అలంకరించి చాలా కాలం అయ్యింది. కవితా సుందరి చెంతకు చేరి భావచిత్రాల అందాలతో పదబంధాల సుమహారాన్ని అలంకరించి చాలా కాలం అయ్యింది. రెండు వాక్యాల కాసుల పేరు కాస్త రమ్యంగా పేర్చి ఇవ్వరు. రెండు వాక్యాల కాసుల పేరు కాస్త రమ్యంగా పేర్చి ఇవ్వరు. కవన శిల్పానికి నిండుగా అలంకరించి చిన్న పిల్లాడిలా ఆనందపడతాను. కవన శిల్పానికి నిండుగా అలంకరించి చిన్న పిల్లాడిలా ఆనందపడతాను. అప్పటిదాకా మాటి మాటికి తీరానికి కొట్టుకొచ్చి తేమగా ఇంకిపోతున్న నురగలా పాళీగుమ్మం దాటని అక్షరాన్నై అల్లాడుతూనే ఉంటాను. మాటిమాటికి తీరానికి కొట్టుకొచ్చి తేమగా ఇంకిపోతున్న నురగలా పాళీగుమ్మం దాటని అక్షరాన్నై అల్లాడుతూనే ఉంటాను. కవితా శీర్షిక గేయ సందేశం. ఏ రాత్రి తోటలో పూసిన వెన్నెల పుష్పాన్ని చూసినా, ఏ రాత్రి తోటలో పూసిన వెన్నెల పుష్పాన్ని చూసినా నువ్వొచ్చావేమోనని నే సంబరపడుతూ ఉంటాను. నువ్వొచ్చావేమోనని నే సంబరపడుతూ ఉంటాను. నిరీక్షణా కొమ్మలు మర్రి చెట్టు ఓడల్లా ఎంతలా విస్తరించాయో ఒక్కసారి చూడరాదా? నిరీక్షణా కొమ్మలు మర్రి చెట్టు ఓడల్లా ఎంతలా విస్తరించాయో ఒక్కసారి చూడరాదా? జాములు జాములుగా రేయిని దాటే చీకటి గస్తీలో, జాములు జాములుగా రేయిని దాటే చీకటి గస్తీలో ఏ స్వప్నతీరమూ కనీసం నీ చూపుకు కూడా నోచుకోనివ్వడం లేదు. ఏ స్వప్నతీరమూ కనీసం నీ చూపుకు కూడా నోచనివ్వడం లేదు. ఖాళీ అయిన పద భాండాగారంలో కొత్త అర్థాల దారుల్ని ఆశగా అన్వేషిస్తున్న బాటసారిని అయ్యాను. నది మధ్యలో మేట వేసిన ఆలోచనల ఇసుకలో కూరుకుపోయిన హృదయ నావను అయ్యాను. నది మధ్యలో మేట వేసిన ఆలోచనల ఇసుకలో కూరుకుపోయిన హృదయ నావను అయ్యాను.
వాన నీటి జాలులో అమాయకంగా కాగిత పడవలుదులుతూ ఆడుకుంటున్న పిల్లాడిలా నీ జ్ఞాపకాల పడవల్ని కాలనదిలో రేయింబవళ్లు వదులుతూ వదులుతూ నేనిప్పుడు పగిలి కొట్టుకుపోతున్న హృదయ పడవనే అయ్యాను. ఇప్పుడు నువ్వు ఏ అదృశ్య దీవిలో వసిస్తూ ఉన్నావో, ఇప్పుడు నువ్వు ఏ అదృశ్య దీవిలో వసిస్తూ ఉన్నావో చిరునామా ఎక్కడని కనిపెట్టాలి. చివరకు బ్రతిమాలో బామాలో మేఘాలను మచ్చిక చేసుకుని అయినా, చివరకు బ్రతిమాలో బామాలో మేఘాలను మచ్చిక చేసుకుని అయినా నీకొక సందేశం పంపాలి. ఈ గాయమైన హృదయాన్నే గేయం చేసి నీకొక సందేశం పంపాలి, ఈ గాయమైన హృదయాన్నే గేయం చేసి. కవితా శీర్షిక అసంపూర్ణ వాక్యం. వయసు చెట్టు ఎన్ని వసంతాల కొమ్మలతో విస్తరించి ఏం లాభం? నువ్వు పరిచయ పత్రమైన ఆ 19 ఏళ్ల మనసు కొమ్మ కిందే కాలం ఆగిపోయింది. అన్వేషణ అధ్యాయం ఎంతకు ముందుకు సాగటం లేదు. తిరిగి కొత్తగా మళ్లీ ఒక పరిచయ వాక్యం ఎప్పుడు ప్రారంభిస్తావోనని తెలియని అయోమయాన్ని హృదయ పుస్తకం కవర్ పేజీగా రంగుల్లో మార్చి మార్చి ముద్రించుకుంటోంది. తిరిగి కొత్తగా మళ్లీ ఒక పరిచయ వాక్యం ఎప్పుడు ప్రారంభిస్తావోనని తెలియని అయోమయాన్ని హృదయ పుస్తకం కవర్ పేజీగా రంగుల్లో మార్చి మార్చి ముద్రించుకుంటోంది. కాలం బలవంతంగా రాసిన ముందు మాటకు పొసగని ఆలోచన అక్షరాన్నై ఇంకా తడబడుతూనే ఉన్నాను. కాలం బలవంతంగా రాసిన ముందు మాటకు పొసగని ఆలోచన అక్షరాన్నై ఇంకా తడబడుతూనే ఉన్నాను. ఇష్టాయిష్టాల నిర్ణయాలు నియంత్రణా రేఖల నిట్టూర్పుల మీద నుంచి మెల్లగా శూన్యంలోకి జారి పడిపోయిన వేళ అయోమయాల బిలం నుంచి ఇప్పుడు హృదయాలను పైకి తెచ్చేది ఎలా? ఈ అంతరంగ ఘోషను ఏ సాగరం అనువదించగలదు? ఈ అంతరంగ ఘోషను ఏ సాగరం అనువదించగలదు? కాలం ఎప్పుడూ ఒక నిర్ద్వంద్వ సమాధాన న్యాయస్థానమే. కాలం ఎప్పుడూ ఒక నిర్ద్వంద్వ సమాధాన న్యాయస్థానమే. కాకపోతే తన అప్రకృత తీర్పునే మన నిర్ణయాలకు రిజర్వ్ చేసి ఉంచగల నేర్పరి. ఎవరికి వారం చేదు చిరకలుగా మారిపోయాం. శత్రువుల్లా అనుమానపు చూపుల్ని నాటుకుంటూ ఉన్నాం కదూ. ఎవరికి వారం చేదు చిరకలుగా మారిపోయాం. శత్రువుల్లా అనుమానపు చూపుల్ని నాటుకుంటూ ఉన్నాం కదూ. ఈ ఉపోద్ఘాతానికి ఒక ముగింపు వాక్యం లభిస్తే బావుణ్ణు. ఈ ఉపోద్ఘాతానికి ఒక ముగింపు వాక్యం లభిస్తే బావుణ్ణు. వెళ్తూ వెళ్తూ నువ్వు విడిచిపెట్టింది ఏ మాటనూ లిఖించని పోరా ఖాళీ కాగితాన్ని కాదు. వెళ్తూ వెళ్తూ నువ్వు విడిచిపెట్టింది ఏ మాటనూ లిఖించని పోరా ఖాళీ కాగితాన్ని కాదు. శూన్యంగా నిలబడిన ఈ మనసునే ఓ ప్రశ్నగా చేసిపోయావు. ఫుల్ స్టాపో కామానో కాలేక ఒక అసంపూర్ణ వాక్యాన్నై పడిగాపులు పడుతున్నాను. ఫుల్ స్టాపో కామానో కాలేక ఒక అసంపూర్ణ వాక్యాన్నై పడిగాపులు పడుతున్నాను. వేరువేరు పదాలమైన ఎవరి వాక్యం వారే పూర్తి చేసుకుంటూ నుడికట్టుగా మారుతున్న వేళ వేరు వేరు పదాలమైనా ఎవరి వాక్యం వారే పూర్తి చేసుకుంటూ నుడికట్టుగా మారుతున్న వేళ సమాధానపత్రం లాంటి చేవ్రాలుతో సమస్యాపూరణం చేయవు. సమాధానపత్రం లాంటి చేవ్రాలుతో సమస్యాపూరణం చేయవు. మరో కవితా శీర్షిక వాన పండగ. ఎంతకు నన్ను ఎదురుచూపుల కొమ్మగా చేసి ఆశల గుమ్మానికి తోరణంగా కట్టి వస్తానని ఊరించి చివరకు ఏ కబురూ లేకుండానే వెళ్లిపోయిన ప్రేయసిలా కాకుండా, ఎన్నిసార్లు మబ్బుల చాటున దోబూచులాడినా చివరకు కొత్త పెళ్లి కూతురిలా పండుగలా వచ్చిన వాన చినుకై మొలకెత్తుతూనే నన్ను చక్కని అక్షరాలతో తుళ్ళింతల పదాన్ని చేసింది. చినుకై మొలకెత్తుతూనే నన్ను చక్కని అక్షరాలతో తుళ్ళింతల పదాన్ని చేసింది. నిప్పుల కొలిమిలాంటి వేసవి నిట్టూర్పుల ఎడారి నుంచి ఒక కవితా జల్లుల విడిదిలి నాలోనికి కూడా వచ్చింది. నిప్పుల కొలిమిలాంటి వేసవి నిట్టూర్పుల ఎడారి నుంచి ఒక కవితా జల్లుల విడిది నా కూడా వచ్చింది. ఈ కలం చెలికాణ్ణి నన్నే ఒక తొలకరి వాక్యాన్ని చేస్తూ కవితా పరిమళాల సౌగంధం చేస్తే, ఈ కలం చెలికాణ్ణి నన్నే ఒక తొలకరి వాక్యాన్ని చేస్తూ కవితా పరిమళాల సౌగంధం చేస్తే, మరి ఆ హలప్రేమికుణ్ణి వలచి ఈ చినుకు పడతి ఇంకేం చేస్తుందో, మరి ఆ హలప్రేమికుణ్ణి వలచి ఈ చినుకు పడతి ఇంకేం చేస్తుందో. బహుశా మట్టి వాసనతో అతన్ని సేదదీర్చుతుంది కాబోలు. బహుశా మట్టి వాసనతో అతన్ని సేదదీర్చుతుంది కాబోలు. దుక్కి దున్నుతూ అతడు సాగు కోసం ధరణితో చేసే సేద్య సంభాషణను శ్రోతై వింటుంది కాబోలు. దుక్కి దున్నుతూ అతడు సాగు కోసం ధరణితో చేసే సేద్య సంభాషణను శ్రోతై వింటుంది కాబోలు. ఏరులై పారే వర్షధారలతో అతన్ని హర్షాతిరేకాల్లో ముంచెత్తుతూ, నారు పోసుకునే ఆశల కల్లాల్ని తడిపేస్తూ తన హర్షాన్ని పండగలా చేసిపోతుంది కాబోలు. మొండికేసిన ఋతుపవనమైనా సరే, తేలిపోయిన కరుమబ్బు మేఘమైనా సరే, ఏది ఏమైనా వాన పండగై కొత్త పెళ్లి కూతురిలా తను రావాలి. కలం పట్టినవాడు కొత్త వాక్యమై పుట్టాలన్నా, హలం పట్టినవాడు కొత్త గింజై మొలకెత్తాలన్నా. కవితా శీర్షిక పశ్చాత్తాప సంతకం. ఈ విశాల భూమండలం రచించుకున్న ప్రకృతి తోటలోకి మనిషిగా అడుగుపెట్టిన బొమ్మను నేను. మట్టి నుండి మట్టిలోకి అస్తిత్వాన్ని అన్వేషించుకుంటూ ప్రస్థానం కొనసాగించే పరదేశిని. మట్టి నుండి మట్టిలోకి అస్తిత్వాన్ని అన్వేషించుకుంటూ ప్రస్థానం కొనసాగించే పరదేశిని. ఏదో తెలియని దాహంతో ఖండఖండాంతరాలు తిరుగుతున్న బాటసారిని. ఆడిందే ఆటగా, పాడిందే పాటగా అమ్మ అవని, తండ్రి కాలపురుషుడు ముద్దుగా పెంచుకున్న గారాల బిడ్డను.
జగతి ముచ్చటగా పేర్చుకున్న బొమ్మల కొలువులో మాటలు నేర్చిన ఏకైక బొమ్మను నేనే. జగతి ముచ్చటగా పేర్చుకున్న బొమ్మల కొలువులో మాటలు నేర్చిన ఏకైక బొమ్మను నేనే. కల్మషం తెలియని హృదయాలతో, అరమరికలు లేని మనసులతో కొండా కోనల్లో తిరిగినా, నదీ నదాల్లో మసలినా, ఆకుల పసరుతో పుట్టమంటి వైద్యంతో ఏ రోగమూ సోకని దేహాన్ని, ఏ వైద్యమూ అవసరపడని బ్రతుకుని అందించిన పంచభూతాలను నిత్యం కొలిచిన భక్తుణ్ణి. ధరిత్రి మోము మీద ఆకుపచ్చని సంతకమై విరబూసింది నేనే. పుట్టతేనె తాగి ఏ రోగమూ రొస్టూ లేకుండా వందల ఏళ్లు నిండా బ్రతికిన వాణ్ణి నేనే. మనిషిగా ఆశల తోటకు రోజూ కలల నీళ్లు నిస్వార్థంగా పోసినంతకాలం నేను నేనుగానే ఉన్నాను. మనిషిగా ఆశల తోటకు రోజూ కలల నీళ్లు నిస్వార్థంగా పోసినంత కాలం నేను నేనుగానే ఉన్నాను. జీవకళతో ప్రకృతి కూడా కళకళలాడుతూనే ఉంది. జీవకళతో ప్రకృతి కూడా కళకళలాడుతూనే ఉంది. ఎప్పుడైతే ఈ మనసు కాండానికి స్వార్థపు తెగులు క్యాన్సర్ కణంలా సోకిందో, ఎప్పుడైతే ఈ మనసు కాండానికి స్వార్థపు తెగులు క్యాన్సర్ కణంలా సోకిందో, వెన్నలాంటి మనసు లాభ నష్టాల లెక్కల బేరీజు వేసుకునే వ్యాపారపు కాంక్రీటు గుండెగా బండబారిందో, వెన్నలాంటి మనసు లాభ నష్టాల లెక్కల బేరీజు వేసుకునే వ్యాపారపు కాంక్రీటు బండగా మారిందో, పచ్చని పచ్చిక కూడా లాభం తెచ్చిపెట్టే పచ్చనోటుగానే కళ్ల ముందు కదలాడింది. పచ్చని పచ్చిక కూడా లాభం తెచ్చిపెట్టే పచ్చనోటుగానే కళ్ల ముందు కదలాడింది. రక్త సంబంధాలనే వాణిజ్య బంధాలుగా మార్చుకున్నవాణ్ణి ప్రకృతి నాకు లెక్క అనే తెగింపు సుఖాల వేటలో పరుగులెత్తించింది. కన్ను మిన్ను కానక శూన్యంలో వ్రేలాడుతున్న భూగోళానికి కూడా కాలుష్యపు సాలీడులా పట్టి ప్లాస్టిక్ గూడు అందంగా అల్లుతున్న సామూహిక కేసులో మొదటి ముద్దాయిని నేనే. ధృవాలను సైతం కరిగించే వెచ్చటి గ్లోబల్ వార్మింగ్ దుప్పటిని రోజూ కప్పుతున్న A1 నిందితుణ్ణి నేనే. కార్బన్ మోనాక్సైడ్ శీతల గాలుల మత్తులో ఓలలాడుతున్న నాకు ఎన్ని బయాప్సీ నివేదికలు క్యాన్సర్ బూచీని చూపెట్టినా ఏం భయం ఉంటుంది? కార్బన్ మోనాక్సైడ్ శీతలగాలుల మత్తులో ఓలలాడుతున్న నాకు ఎన్ని బయాప్సీ నివేదికలు క్యాన్సర్ బూచీని చూపెట్టినా ఏం భయం ఉంటుంది? లేచింది మొదలు చుట్టూ ప్లాస్టిక్ పూల దడులు, పాలిథిన్ కవర్ల సేవలో మునిగి రోగాల పాలై మరణ పడకలెక్కుతున్న నాలో పశ్చాత్తాపం కలుగునంతకాలం ఎన్ని పరివర్తనా ప్రబోధాల పద్యాలు ప్రక్కాడులతో ప్రదర్శించినా, ఎన్నిసార్లు జాగృత జెండాలు ఎగరేసి సూక్తుల సుద్దులు ఎన్నెన్ని వల్లెవేసినా ఏం లాభం? రేడియేషన్ టవర్ల వడిసేలను విసిరి పిచ్చుకల మనుగడనే ఛిద్రం చేసి జీవ వైవిధ్యాన్ని కోల్పోయిన స్వయంకృత అపరాధిని. తల్లి వేరు నుంచి కొమ్మల దాకా ఎగబాకి ప్రకృతి చెట్టుని పీల్చి పిప్పి చేస్తున్న కాండం తొలిచే పురుగును నేను. ఋతువులు గతి తప్పి కాలాలు అకాలాలై మానవ అస్తిత్వమే ప్రశ్నార్థకమైన వేళ ఇప్పుడు కీర్తి కనకం ఎంతున్నా ప్రకృతిలో ఎవరూ లేని ఒంటరిగా మరణశయ్య మీద కృత్రిమ శ్వాసతో ఆపసోపాలు పడుతున్న అనాథను. ఇప్పుడు కీర్తి కనకం ఎంతున్నా ప్రకృతిలో ఎవరూ లేని ఒంటరిగా మరణశయ్య మీద కృత్రిమ శ్వాసతో ఆపసోపాలు పడుతున్న అనాథను. ప్రాయశ్చిత్తం కోసం అర్రులు చాస్తున్న హృదయ నదిని కలుషిత ఆలోచనల గుర్రపు డెక్కతో నిండిపోయిన మనసు పాయను ప్రక్షాళనకు స్వీకారం చుడుతున్నాను. ప్రాయశ్చిత్తం కోసం అర్రులు చాస్తున్న హృదయ నదిని కలుషిత ఆలోచనల గుర్రపు డెక్కతో నిండిపోయిన మనసు పాయను ప్రక్షాళనకు స్వీకారం చుడుతున్నాను. స్వచ్ఛమైన మనసుతో పశ్చాత్తాప సంతకాన్ని ప్రాయశ్చిత్తంగా చేస్తున్నాను. స్వచ్ఛమైన మనసుతో పశ్చాత్తాప సంతకాన్ని ప్రాయశ్చిత్తంగా చేస్తున్నాను.
మీరింతవరకు శ్రీ దాకరపు బాబూరావు గారి స్వీయ కవితలు విన్నారు.